జగద్గురువు ఆదిశంకరులు ఒకవైపు ఆధ్యాత్మిక గంగా ప్రవాహాన్ని అందిస్తూనే మరోవైపు నీలో నువ్వు పరికించి చూసుకోమని చెప్పే అనేక అద్వైత ఆత్మవిద్యా రహస్యాలను తన స్తోత్రాల్లో వారు పొందుపరిచారు. అలాంటి స్తోత్రాల్లో అద్వైత పంచకం ఒకటి. ఆ స్తోత్ర తాత్పర్యాన్ని తెలుసుకుందాం. ఈ స్తోత్రం మొత్తం ప్రశాంత చిత్తంతో విన్న తర్వాత నువ్వు ఎవరు అనేది నిన్ను నువ్వు ప్రశ్నించుకోమని తత్వవేత్తలు చెప్తారు. నేను నాశనమైపోయే దేహాన్ని కాను. శబ్ద, స్పర్శ, రస, రూప, గంధాలకు మాత్రమే పరిమితమైన ఇంద్రియాలను కాను. ఆ ఇంద్రియాలకు చేతన సాధనములుగా పనిచేసే రక్త, మాంస, అస్థి, మజ్జాది ధాతువులను కాను. ఇక నాకు అహంకారాది గుణాలు లేవు. నాకు జీవన పరిమితులు లేవు. నాకు బుద్ధి, ఆలోచనలు ఉండవు. నాకు భార్యాపుత్రులనే బంధాలు లేవు. నాకు స్థిరమైన ఆస్తిపాస్తులు అంటవు. వీటన్నిటికీ అతీతమై ఉంటూ సాక్షిగా ప్రకాశించే శక్తిని నేను. నేనే నీలో ప్రకాశించే శివుడను. ఏ కేంద్రానికి ఒక దృశ్యముగా తాడును చూసి పాములా భయపడి, ఏ జ్ఞానం వలన అది పాము కాదు తాడు అనే ఎరుకను తెలియజేస్తూ, అది పామైనా తాడైనా ప్రయోజనం నష్టము కష్టము పొందేది శరీరమే కాని నేను కాను. నేను దేశదేహాదులకు అతీతమై దేశదేహాదులచే ప్రకటితమై ఏది పాము అనే శక్తిని, తాడు వంటి శరీరంలా కనిపిస్తున్న గురువు వంటి శక్తిని నేను. నేను శివుడను. అజ్ఞానం వలన ఈ ప్రపంచమంతా శాశ్వతంగా కనిపిస్తూ, ఈ శరీరానికి అజ్ఞానం అనే ముసుగు వలన శాశ్వతమనే భావనను పొంది సత్యం, జ్ఞానం, ఆనందం అనే వివిధ రూపాలలో ఉన్న ఆత్మ అనుభూతిని ఆస్వాదించకుండా నిద్రలో వచ్చిన కలలాగా చెదిరిపోయే అబద్ధాన్ని నేను కాను. నేను సదా శివమై, పూర్ణమై, నిత్యమై ప్రకాశించే శివుడను. ఈ ప్రపంచమంతా నాలో వ్యాపించి, ఈ ప్రపంచంలో నేనుంటూ నా నుండి భిన్నం అవ్వకుండా దర్శింపజేస్తూ, నాకు కనిపించేదానికి నేను కనిపించకుండా అద్దంలో ప్రతిబింబంలాగా ప్రపంచాన్ని నాలో దాచుకునే శివుడను నేను. నేను పుట్టినదానిని కాను, మరణించేదాన్ని కాను. నాకు ఆకలి దప్పులు ఎక్కడివి? నాకు ఆలోచనలు లేవు. నాకు గుణములు, సుఖదుఖములు, అహంకారాది లక్షణాలు లేవు. నేను చేసేవాడను, చేయించేవాడను కాను. వీటన్నిటినీ నాతో ఇముడుకొని, వీటిని వదిలిన వారిని ఆలింగనం చేసుకుని నిరంతరం పరబ్రహ్మగా ప్రకాశించే శివుడను. నేనే శివుడను. ఆ శివుడను నేను నేను అనే పరబ్రహ్మను నీలో నిత్యం ప్రకాశించే ఆత్మను నేను.
ప్రయతః ప్రణవోంకారం ప్రణవం పురుషోత్తమం ఓంకారం ప్రణవాత్మానం తన్మే మనః శివసంకల్పమస్తు.